శరన్నవరాత్రులలో అమ్మవారి తొమ్మిదవ రోజు నైవేద్యం పాయసాన్నం. దీనికోసం అన్నాన్ని ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిని వేసి అందులో కొన్ని కాజు, కొన్ని ఎండు ద్రాక్ష వేసి వీటిని బాగా ఫ్రై చేసి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో పక్కకు తీసు. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. మనము బియ్యం ఎన్నైతే తీసుకుంటామో ఆ క్వాంటిటీకి ఈక్వల్గా మనము బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొన్ని నీళ్లు వేసి బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం కరగగానే మనం వండుకున్న అన్నాన్ని ఈ కరిగిన బెల్లంలో వేసి మొత్తం కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు టోటల్ స్ట్రక్చర్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పచ్చకర్పూరము మరియు యాలకుల పొడి, దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ని వేసి మొత్తం నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన ఒక రెండు కప్పుల పాలను వేసి ఈ పాయసాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచామంటే ఇలా స్ట్రక్చర్లోకి వస్తుందండి. ఇదేనండి పాల పాయసం. శరన్నవరాత్రులలో నవదుర్గ స్వరూపాలలో తొమ్మిదవ రోజు అమ్మవారి యొక్క స్వరూపం సిద్ధిదాత్రి అమ్మవారి యొక్క ఇష్ట నైవేద్యం. చాలా బాగుంది కదా.